Welcome to Nivas News. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి నాణ్యమైన విద్యను పొందాలని, ప్రభుత్వ బడులను కాపాడుకోవాలని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావా రవి పిలుపునిచ్చారు. ప్రభుత్వ పాఠశాలలు పిల్లల నమోదు పెంపుదల కోసం టీఎస్ యూటీఎఫ్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ప్రతి మండల కేంద్రంలో ప్రచారం చేస్తున్నారని, తల్లిదండ్రులందరూ తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పించాలని విజ్ఞప్తి చేశారు.
ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పాఠశాలని ఆలంబనగా చేసుకుని విద్యను అభ్యసించడం ద్వారా ఎంతో ప్రయోజనం ఉంటుందని చెప్పేసి ఉపాధ్యాయులుగా మేము బలంగా నమ్ముతున్నాం. అదే విషయాన్ని ప్రజలుగా మీ దృష్టి తీసుకువస్తూ, ముఖ్యంగా ఏవైతే అవసరాలు అనుకుంటున్నామో పాఠశాల విద్యలో అవన్నీ కూడా ఆధునిక విద్య అవసరాలు ఏవైతే ముఖ్యంగా భావిస్తున్నామో అవన్నీ కంప్యూటర్ విద్య కావచ్చు, ఇంగ్లీష్ మీడియం విద్య కావచ్చు, ఐపీఎల్ ప్యానల్ ద్వారా బోధించే విద్య కావచ్చు, ఐసీటీ టూల్స్ ద్వారా విద్య కావచ్చు, ఇవన్నీ కూడా ఈనాడు ప్రభుత్వ పాఠశాలలో అందుతున్నాయి. ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు మానిటర్ చేస్తూ విద్యార్థులకు సరైనటువంటి మధ్యాహ్న భోజనం కూడా అందిస్తూ విద్యార్థులు వెన్నంటి ఉంటూ వారి సరైనటువంటి విద్యా బోధన గావిస్తున్నటువంటి తీరు ప్రజలందరూ కూడా చూస్తున్నారు. గత వంచన లేకుండా మీ పిల్లల విద్యాభివృద్ధి దోహదపడతారని చెప్పి ఈ సందర్భంగా మీకు హామీనిస్తూ పాఠశాలలో అడ్మిషన్ గావించాలని చెప్పి తెలియజేస్తూ అందరికీ thank you.